సాక్షి మీడియా ప్రతినిధులపై టీడీపీ నేతల దాడికి నిరసన. అనంతపురంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు ఆందోళన చేశారు. అనంతపురం జెడ్పీ కార్యాలయం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం ఎదుట నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. జర్నలిస్టులు వేముల తహసీల్దార్ కార్యాలయం వద్ద Sakshi T V correspondent Venu Srinivas, cameraman Ramu, Sakshi పత్రిక విలేకరి రాజారెడ్డిలపై దాడి చేసిన టీడీపీ నేతలను కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా జర్నలిస్టు సంఘం నేతలు డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులపై జరుగుతున్నటువంటి దాడులను ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. నిన్న జరిగినటువంటి సాక్షి విలేకరుల మీద దాడి ఏదైతే ఉందో ఇది ప్రజాస్వామ్యంలో మీడియా స్వేచ్ఛపై జరిగినటువంటి దాడిగా వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ భావిస్తూ ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో జర్నలిస్టులకి స్వేచ్ఛ కరువైందని చెప్పడానికి ఎటువంటి సంకోచం లేదు. ఇదే మీడియాతో ఎదిగినటువంటి చాలామంది నాయకులు ఇవాళ ఈ మీడియా మీద దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యానికి ఇది మాయని మచ్చగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ భావిస్తూ ఉంది. జర్నలిస్టు మీద నిన్న పులివెందులలో దౌర్జన్యంగా మీడియా వార్త తీసుకెళ్లడానికి వెళ్ళినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా శ్రీనివాస్ కానీ, రాము కానీ, రాజారెడ్డి కానీ, ఇవాళ అధికారం ఇవాళ ఉంటుంది పోతుంది. మీకు కుటుంబాలు ఉన్నాయి, మా కుటుంబాలు లేవా జర్నలిస్టు కానీ అడుగుతా ఉన్నాను. మీ మీద ఏ విధంగా అయితే సోషల్ మీడియాలో ఒక పోస్ట్కే మీరు అంత ఆవేదన చెందుతూ ఉంటే మా జర్నలిస్టులు కొడితే మేమెంత ఆవేదన చెందాలి? ప్రజాస్వామ్యవాదులను అడుగుతా ఉన్నాను నేను. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యవాదులుగా చెప్పుకునేటువంటి పెద్ద మనుషులను నేను అడుగుతా ఉన్నాను, ఇంత దారుణంగా జర్నలిస్టు మీద దాడులు జరుగుతూ ఉంటే ఎందుకు మౌనంగా ఉంటారని అడుగుతా ఉన్నా.
పులివెందుల నియోజకవర్గం వేముల తహసీల్దార్ కార్యాలయం దగ్గర నీటి సంఘం ఎన్ని ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఆ ఎలక్షన్స్ని ఏకపక్షంగా చేసుకోవాలని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఉన్నటువంటి పరిస్థితుల్లో సాక్షి మీడియాతో పాటు ఇతర మీడియా ప్రతినిధులందరూ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలోనే ఎన్నికల్లో నిబంధనల్ని దుర్వినియోగం చేస్తూ మరి ఎన్నికల్ని ఏకపక్షం చేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని అక్కడ ఎన్నికల్లో ఏకగ్రీవం చేయాలనుకున్నటువంటి ఒక కుట్రలో భాగంగానే ఆ పని చేశారు. మరి ఆ సమయంలోనే సాక్షి వేముల రిపోర్టరు శ్రీనివాసులు, రాజారెడ్డి, కెమెరామెన్ రాముల మీద విచక్షణారహితంగా సుమారు యాభై మంది వచ్చి అక్కడ దాడి చేశారు. మరి ఈ దాడిలో వాళ్ళందరూ కూడా తీవ్రంగా గాయపడ్డారు. సాక్షి కెమెరాలతో పాటు ఇతర కెమెరాలన్నీ కూడా ధ్వంసం చేశారు. మరి ఇది రిపోర్టర్ల మీద, పత్రికా మీడియా ప్రతినిధుల మీద దాడి చేయడం అనేది చాలా అనాగ అనాగరికం. దీన్ని ఏపీడబ్ల్యూజేఎఫ్ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఇలా మీడియా మీద దాడులు చేసుకుంటూ పోతే మరి మీడియా కూడా అంతా ఏకమయ్యి ఒకవైపు ఒక్కసారిగా మీ వైపు కెమెరాలు తిప్పితే మీరందరూ ఏమవుతారో అని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. మరి ఇలాంటి దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ మరొకసారి ఇలాంటి దాడులు గిన చేస్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో పాటు మీడియా ప్రతినిధులు అందరూ కూడా ఆందోళనకు దిగుతారు. మరి వారి మీద దాడి చేసినటువంటి వారందరినీ గుర్తించి హత్యాయత్నం కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఏపీడబ్ల్యూజేఎఫ్ డిమాండ్ చేస్తుంది.
తెలుగు రాష్ట్రాల్లో మీడియాపైనే దాడి చేసి పబ్బం గడుపుకోవాలనే రీతిలో కొంతమంది దురంకారంగా వ్యవహరించడం అనేది చాలా బాధాకరం. ఆ కోవలోనే నిన్నటి దినం కడప జిల్లాకు సంబంధించినటువంటి సాక్షి విలేకరులు మరి శ్రీనివాసు, రామును, రాజారెడ్డిపై విచక్షణారహితంగా దాడి చేసి గాయపరచడం అనేది చాలా దుర్మార్గంగా భావిస్తూ, ఏది ఏమైనప్పటికీ విలేకరులపై దాడి ఒక పిరికిపంద చర్యగా దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము భావిస్తున్నాం.
నిన్న ఏదైతే పులివెందులలో సాక్షి రిపోర్టర్ల పైన దాడిని Andhra Pradesh Union of Working Journalist తీవ్రంగా ఖండిస్తుంది. తక్షణమే నిందితులను అరెస్ట్ చేయాలి, బాధితులకి రక్షణ కల్పించాలి, బాధితులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలి. నిందితులపైన కఠినమైన సెక్షన్లు పెట్టి హత్యాయత్నం కేసు నమోదు చేసి ఖచ్చితంగా నిందితుల్ని శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
రోజున కడప జిల్లా వేములలో సాక్షి విలేకరి పైన చేసినటువంటి దాడిని మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలకు అన్ని విషయాలు చేరవేస్తూ, ప్రజలకు అన్ని రకాలుగా కూడా అండగా నిలుస్తూ, ఏం జరిగినా కూడా ప్రజలకు తెలియజేసే మీడియా సోదరుల పైన నిన్నటి రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విధంగా దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. యాక్చువల్గా వాళ్ళు ఎన్నికల సాగునీటి ఎన్నికల్ని నామినేషన్గా చేసుకోవాలనుకున్నప్పుడు అదే విధంగా చేసుకోవాలి, కానీ ఈ విధంగా ప్రజలకు చూపించేటటువంటి సాక్షి విలేకరుల పైన ముప్పై మంది నలభై మంది కలిసి దాడి చేయడం అనేది ఈ ప్రజాస్వామ్యంలో మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాము.